Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. నా వీడియో చూసి వీక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆ పరమేశ్వరుడు మంచి చేస్తాడు. ఆయన శుభాశీస్సులు ఎల్లవెల్ల మీ మీద ఉంటాయి. అందరికీ మంచి జరుగుతుంది. ఈ ఉగాది పంచాంగంలో సింహరాశి వరకు తెలుసుకుందామా. సింహరాశి శ్రీ విశ్వావసునామ సంవత్సరం సింహరాశి మకా 1 2 4 పదాలు, పుబ్బ 1 2 3 4 పదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశిలోకి వస్తాయండి. వీరికి ఆదాయ వ్యయాలు ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. రైట్. ఇకపోతే ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ ఉగాది నుండి బాగుందండి, మంచిగానే ఉంటుంది, భయపడాల్సిన పని అయితే లేదు. అనుకున్న పనులు నెరవేరుతాయి మీకు. నూతన వ్యవహారాలు శ్రీకారం చుడతారు. అయితే శ్రమ, అధిక శ్రమ ఉంటుంది మీకు. ఏ విషయంలో సరే అధిక శ్రమ ఉంటుంది. అంటే ఒకటికి 2-3 సార్లు చేయవలసి ఉంటుంది. అయితే దానికి తగ్గ ఫలితం కూడా మీకు వస్తుంది. అలాగే గృహ నిర్మాణం చేపట్టే వరకు బాగుంది. వాహన యోగం ఉంది. తర్వాత పెండింగు వ్యవహారాలు కూడా పూర్తవుతాయి మీకు. స్థిరాస్తి విషయంలో కొలుక్కొస్తారు. పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు. మిత్రవర్గం వారు బంధువులు మిత్రులు కూడా సహాయ సహకారాలు అందుతాయి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. అలాగే కుటుంబ సఖ్యత బాగుంది. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. మీ సంతానం బాగుంటుంది. చదివే సంతానం అయితే చక్కగా చదువుతారు. ఒకవేళ ఈ సింహరాశి సంతానం లేని వారు కూడా సంతానం కలుగుతుంది. అలాగే రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో మీకు ఆ రక్త సంబంధికులతో మాత్రం కాస్త మనస్పర్ధలు ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు అనవసర వాదనకు దిగొద్దు, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సింహరాశి వారికి అష్టమ శని స్టార్ట్ అవుతుంది. సింహరాశి వారికి అష్టమ శని స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఈ 2.5 సంవత్సరాలు కూడా కాస్త చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సాక్షి సంతకం అది చేయకండి. ఇతరుల విషయం జోక్యం కలిగించుకోకండి. మీ పనులు మీరు చేసుకుని వెళ్ళిపోండి, అంతే. మీ పనులు మీరు చేసుకోండి, మీకు డోకా లేదు. ఈ సింహరాశిలో ఉన్న ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీకు గౌరవ పురస్కారాలు కూడా లభిస్తాయి, బాగుంది. కానీ ప్రయత్నాలు మానొద్దు. మీ ప్రయత్నం మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండండి, డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. దేని మీద ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళని సలహా అడగండి, అనుభవజ్ఞుల సలహా పాటించండి, అంతే. కొంచెం జాగ్రత్తగా ఉండి ఒక పద్ధతిలో ఉండి ధర్మంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి.
చాలు, అంతే. ఇకపోతే సింహరాశిలో ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో బాగుందని మీకు ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులు బాగుంది. పర్మనెంట్గా కాని వారు కూడా ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. అలాగే శాలరీస్ పెరుగుతాయి, పై అధికారుల మన్ననలు పొందుతారు. అదే ప్రమోషన్స్ కూడా రావడానికి అవకాశం ఉంది. అలాగే స్థల మార్పు ఉంది, గృహయోగం ఉంది, వాహన యోగం ఉంది. మీరు ఈ సంవత్సరం గృహంలో కూడా శుభకార్యాలు చేస్తారు. అయితే ప్రైవేటు పరంగా పనిచేసే ఉద్యోగస్తులు మాత్రం మంచి మంచి కంపెనీల ఆఫర్లు వస్తాయి ఈ సంవత్సరం. మీకు మంచి కంపెనీలో ఆఫర్లు వస్తాయి, దాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఇకపోతే రాజకీయ నాయకులు, ఈ సింహరాశిలో ఉన్న రాజకీయ నాయకులు బాగుందండి, చాలా బాగుంది. మంచి గుర్తింపు ఉంటుంది, ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. అలాగే ప్రజలకు కావాల్సిన సేవ చేస్తారు మీరు. అలాగే మంచి కార్యాలు చేపడతారు. అలాగే మీకు అంటే ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం పొందుతారు, ఒక పదవి వస్తుంది, కొన్ని బాధ్యతలు చేపడతారు. అయితే మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీకు శత్రువులు ఉంటారు, మీకు తెలియని శత్రువులు ఉంటారు, జాగ్రత్త. మిగతా విషయాలన్నీ బాగుంటాయి. కళారంగం వారు ఈ సంవత్సరం సినిమా, టీవీ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి. అన్ని రకాల డిపార్ట్మెంట్లు బాగుంది. అలాగే సంగీత, సాహిత్య, గాయని గాయకులు, రచయితలు, ఇతర టెక్నీషియన్స్, నటీనట వర్గం వారు అందరికీ బాగుందండి. ఈ సంవత్సరం మంచి అవకాశాలు వస్తాయి, అవకాశాలను ఉపయోగించుకోండి మీరు అంతే. అలాగే మీకు ఈ సంవత్సరం గృహయోగం ఉంది, వాహన యోగం ఉంది, రుణాలు కూడా తీరుస్తారు. ఇకపోతే ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు బాగుందండి, చాలా చక్కగా ఉంది. అన్ని రకాల వ్యాపారస్తులు బాగుంది, జాయింట్ వ్యాపారస్తులు బాగుంది. అలాగే నూతన వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు, అధిక లాభాలు ఉంటాయి, మంచి లాభాలు, రుణాలు కూడా తీరుస్తారు, రుణాలు తీరుస్తారు. అలాగే షేర్ మార్కెట్ వరకు బాగుంది, సరుకు నిల్వ చేయ వరకు బాగుంది, అధిక లాభాలు ఉంటాయి, బాగుందండి, చాలా చక్కగా ఉంది. అయితే విద్యార్థులు కూడా బాగుందండి, సింహరాశిలో విద్యార్థులు బాగుంది, చాలా చక్కగా చదువుతారు, చదవాలి కూడా. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తే మంచి మార్కులతో పాస్ అవుతారు, మంచి ర్యాంక్ వస్తుంది. అంటే BEd, engineering, law, medical, polytechnic ఇలా ఏదైతే ఉన్నాయో రాస్తే మంచి మార్కులు వస్తాయి. మీరు కావలసిన చోట, కోరుకున్న చోట సీట్లు లభిస్తాయి.
ఇకపోతే వ్యవసాయదానికి ఈ సంవత్సరం బాగుందండి. 2 పంటలు చేతికి వస్తాయి, అధిక దిగుబడి, అధిక లాభాలు, కౌలుదారులకు బాగుంది. అలాగే చేపలు, రొయ్యలు చెరువు వారికి బాగుంది. పౌల్ట్రీ రంగం వారికి బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. ఈ సంవత్సరం రుణాలు తీరుస్తారు. అయితే కాస్త కష్టం ఎక్కువ ఉంటుంది వ్యవసాయదారికి, కష్టం మాత్రం ఉంటుంది, శ్రమ ఉంటుంది, అధిక శ్రమ ఉంటుంది. కానీ శ్రమ తగ్గ ఫలితం మాత్రం మీకు లభిస్తుంది. గృహంలో గృహ నిర్మాణం చేపడతారు. గృహంలో శుభకార్యాలు కూడా మీరు ఈ సంవత్సరం చేస్తారు. మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చే లక్కీ నెంబర్ 1, అలాగే కలర్ ఆరెంజ్, వైట్. ఆదివారం కలిసి వస్తుంది మీకు. మీరు ఎక్కువ సూర్యారాధన చేసుకోవాలి, సూర్య నమస్కారాలు చేసుకోవాలి, ఆదిత్య హృదయం పఠించాలి లేదా వినాలి, సూర్య అష్టకం చేసుకోవాలి. ఏదన్నా సూర్యనారాయణమూర్తి యొక్క స్వయంభూ క్షేత్రం దర్శించుకుంటే మంచిది. అలాగే ఏదన్నా నదీ క్షేత్రం వెళ్ళి స్నానం చేయండి, తీర్థయాత్రలు చేయండి. అలాగే ముఖ్యంగా ఈ సింహరాశిలో ఉన్నవారు పితృదేవతలు ఉన్నా లేదా పితృదోషాలు ఉన్నా పితృకార్యాలు నిర్వర్తించండి ఈ సంవత్సరం. ఎందుకంటే మనం ఎన్ని పూజలు పురస్కారాలు చేసినా పితృదోషం ఉంటే అది పితృకార్యాలు చేయకపోతే దానికి మనం పనులు ముందుకు సాగవు. అందుగురించి జాగ్రత్త చేసుకోండి. అందుకే ఇవన్నీ చేసుకొని మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ ఇది ఉగాది కాబట్టి మీరు జన్మజాతకం కూడా ఒకసారి సరి చేయించుకోండి, చూపించుకోండి. జన్మజాతకం ఎలా ఉంది ఏంటి బట్టి దాన్ని బట్టి కూడా పరిహారాలు ఉంటాయి, చేసుకుంటే మంచిది. ఒకవేళ మీకు కావాలంటే కింద నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. లేదంటే మీ ఇష్టం, ఎవరితో చూపించుకున్నా పర్వాలేదు. కానీ మొత్తానికి ఈ సంవత్సరం ఒకసారి చూపించుకోండి జన్మజాతకం. దాన్ని బట్టి కూడా పరిహార దోషాలు చేసుకోండి, దోషాలు నివృత్తి అవుతాయి. సరేనమ్మా, మీ అందరికీ మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.